Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, నువ్వు ఇప్పుడున్న పరిస్థితికి ఈ నా మాట నీకు చాలా అవసరం కాదు అనకుండా తప్పకుండా ఈ రాత్రిలోగా ఈ మాట విను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుడి మాటల్లోనే విందామా? వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, నీ జీవితంలో సంతోషం లేదని ఎప్పుడు కూడా బాధపడవద్దు. ప్రతి సమస్యకు పరిష్కారం తప్పకుండా ఉంటుంది. అలానే నీ జీవితం కూడా ఆనందం అనేది నీ జీవితంలో వస్తుంది. అయ్యో బాబా, నా జీవితంలో కూడా మంచి రోజులున్నాయా, నాకు అలాంటి అదృష్టం ఉందా అంటున్నావేమో. బిడ్డ, అలా అనవద్దు. ఎందుకంటే తప్పకుండా నీకు మంచి రోజులు వస్తాయి. నువ్వు కోరుకున్న జీవితం, ఆనందంగా జీవించే జీవితం నువ్వు జీవిస్తావు. ఎలాంటి ప్రశ్న కూడా నీ మనసులో ఎప్పుడూ రానివ్వకూడదు. నీ మనసులో మొదలాడే ప్రశ్నలన్నిటికీ జవాబు నీలోనే ఉంది. వాటికి ఇప్పుడు నేను సరైన పరిష్కారం, సరైన జవాబు నీకు అర్థమయ్యేలా ఇస్తాను. కొంచెం ఓర్పుతో నువ్వు విను. నీ ప్రశ్నకు సమాధానం తప్పకుండా దొరుకుతుంది. ప్రతిసారి కూడా నా జీవితం ఇంతే, నాకు అంత అయిపోయింది, నా జీవితంలో నాకు ఏది రాదు అనే కదా నీ గందరగోళం. ఇలా గందరగోళంలో అయోమయ పరిస్థితిలో పడిపోతున్నావు. నాకు కూడా మంచి రోజులు వస్తాయి, నాకు మంచి క్షణాలు వచ్చి నా కోరికలన్నీ తీరుతాయి అనే నమ్మకం ముందు నీలో పెంచుకోవాలి. ఎలాంటి సమస్యకైనా మనోధైర్యంతో పోరాడగలిగే మనస్తత్వం ఉన్నప్పుడు తప్పకుండా విజయం అనేది దగ్గర చేరుతుంది. నీవు నమ్మిన నీ దైవం ఎప్పుడూ నిన్ను పతనం కానివ్వదు. అలాగే నువ్వే నమ్ముకున్న ఈ బాబా నిన్ను ఎలా వదిలేస్తాను చెప్పు? ఖచ్చితంగా నేను కాపాడుకుంటానమ్మా. అలాగే నా బాబా నాకున్నారు, తప్పకుండా నా సాయి నాకు అండగా ఉండి నన్ను రక్షించుకుంటాడు. నాకు ఎలాంటి కష్టం వచ్చినా నా సాయి ఉన్నాడు అనే నమ్మకం నీలో ఉంది. కానీ నీ సమస్యలు, నీ కష్టం, నీ గందరగోళం వీటి వల్ల అది ఆ క్షణమే, తర్వాత క్షణం మర్చిపోతావు. ఉన్నంతసేపు ఉండి మళ్ళీ ధైర్యాన్ని కోల్పోయి ఒంటరిని అని బాధపడుతూ ఉంటావు. బిడ్డ, నువ్వు ఈ బంగారు బిడ్డవి, నువ్వు నా బంగారు భక్తునివి. అలాంటిది నిన్ను ఎలా ఒంటరిగా వదులుతాను చెప్పు? సర్వంతర్యామి అయినా ఈ సాయి నా బిడ్డల్ని ఎప్పుడు కూడా కాపాడుకుంటాను. మిమ్మల్ని అందరినీ ఈ బాబానే ఆడించేది. ఈ నేను ఆడించే ఆటలో పాత్రలే కదా మీరు. కావున నీ పాత్ర నువ్వు పోషించు తల్లి. ఏ పాత్రని ఎలా నడిపించాలి, ఏ పాత్రకి ఎలా జీవం పోయాలి, ఏ పాత్రకి ఎప్పుడు ముగింపు చెప్పాలి, ఎవరికి ఏ ఏది ఇవ్వాలి అన్నీ నేను చూసుకుంటాను. ఆవేశంలో తీసుకునే నిర్ణయం, ఎప్పుడూ సరైందిగా ఉండదు. అలాగే అహంకారం అనేది కళ్ళు కమ్మేసినప్పుడు సహనంగా ఉంటే మంచిది. అలాగే ఏది జరిగినా సరే కొంచెం మౌనంగా ఆలోచించటం చాలా మంచి విషయం. కోపంలో నీ మౌనాన్ని, కష్టంలో నీ సహనాన్ని అంటిపెట్టుకుని ఉండు. నీకు ఇట్టే అన్నీ నీ దగ్గరికి వస్తాయి. ఎలాంటి సమస్యలు కూడా రానే రావు. ఈ సాయి నిన్ను అట్టిపెట్టుకుని ఉంటాను. ఎందువల్లంటే నేనే కదా చెప్పాను శ్రద్ధ సబూరిగా ఉండమని. అలాగే సహనంతో నమ్మకంతో ఉంటే నేను ఎప్పుడూ దగ్గరగా ఉంటాను. కొద్దిగా తగ్గి ఉండొచ్చు, కానీ ఓడినట్టు కాదమ్మా. గెలుపు కొరకు మరో అడుగు ముందుకు వేస్తున్నానని అర్థం చేసుకో. చిన్న గడ్డి మొక్క వానకైనా ఎండకైనా గాలికైనా తుఫానుకైనా అటు ఇటు కొట్టుకుని తనకలాడి మళ్ళీ నిటారుగా నిల్చుంటుంది. అది ఎంత ఒడి దుడుకుల్ని ఎదుర్కొన్నా కానీ మళ్ళీ నిటారుగా నిల్చుకోవటానికి కారణం దానిలోని సహనం, దానిలోని పట్టుదల. నేను కూడా ఆ చెట్టులాగా గట్టిగా ఉండాలి, బలంగా ఉండాలి అని మాత్రమే ఆలోచిస్తుంది ఆ గడ్డి పరక. ఆ గడ్డి మొక్క అలా సహనంగా ఉంటే ఇంత మనిషివి, నీకు జ్ఞానాన్ని ఇచ్చాను, అంతా ఈ సాయి అండగా ఉన్నాను, అలాంటిది నువ్వు సహనంగా ఉండాలేవా చెప్పు. ఓర్పుగా, సహనంగా, పట్టుదలగా ఉన్నవాళ్ళు తప్పకుండా ఏదైనా సాధిస్తారు. ఒక గడ్డి మొక్కకే ఎలా ఉండాలి అని తెలిసినప్పుడు నీవు ఎలా ఉండాలో నువ్వే ఆలోచించుకో. కాబట్టి నువ్వే నిర్ణయించుకొని నీ మాటలు, నీ గుణం అన్నిటినీ సరిచేసుకునేలాగే నీలో సహనాన్ని కూడా పెంచుకో, నమ్మకాన్ని మరింతగా పెంచుకో. తప్పకుండా నీకు కోరుకున్నట్టే నీ జీవితం ఉంటుంది. కాబట్టి నీ జీవితం నీ చేతుల్లోనే ఉంటుంది బిడ్డ. నీకు ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో సరే బాధ అనిపించిందనుకో, నా సచ్చరిత్రను చదువు. ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లోనైనా నా సచ్చరిత్ర చదివిన వారికి నేను వెంటనే సహాయపడతాను. మీకు నేను హామీ ఇస్తున్నాను కదా. నా మాటలపై నమ్మకం ఉంచి నీ జీవితానికి ఏం కావాలో వాటిపై ఎలాంటి అశ్రద్ధ చేయకుండా జాగ్రత్తగా చూసుకో. అలాంటి జాగ్రత్త లేకుంటే ఇబ్బందులకు గురి కావాల్సిందే అమ్మా. ఒక పక్షి ఒకటి ముక్కు సహాయంతో పుల్లా పుల్లా చేర్చి గూడు కట్టుకుంటుంది. ఎంత కష్టమైనా సరే భరించి గూడు కట్టుకుంటూ ఉంటుంది. పుల్లలు కింద పడ్డా మళ్ళీ కిందికి దిగి వచ్చి ఏరుకొని వెళ్ళి పెడుతూ ఉంటుంది. ఎవరైనా సరే ఆ యొక్క గూటిని కొట్టేసి సగం విరిగిపోయినా సరే మళ్ళీ కష్టపడి ఆ గూడుని నిర్మించుకోవటానికి ఎంతగానో కష్టపడుతుంది. తప్పకుండా అది సరైన సమయానికి ఆ గూడు అనేది కట్టుకుంటుంది. నువ్వు కూడా ఆ యొక్క ఒక చిన్న పక్షిని ఆదర్శంగా తీసుకో. అది ఎన్ని కష్టాలు వచ్చినా మళ్ళీ మళ్ళీ ప్రయత్నించి తన గూడుని ఎలా నిర్మించుకుంటుందో నీ నీ జీవితంలో జరిగే సమస్యలకి వాటన్నిటికీ పరిష్కారాలు నువ్వు వెతుక్కోలేవా చెప్పు.
ఒక వస్తువుని ఎంత అందంగా బలంగా తయారు చేసుకోవాలనేది మన చేతుల్లోనే ఉంటుంది. అది ఎక్కువ మంది ఈ ఒక్క విషయాన్ని మరిచి పేదరికంలో కూరుకుపోతున్నారు. ఆర్థిక ఇబ్బందుల్లో కూరుకుపోయి ఎంతో కష్టాలను కొని తెచ్చుకుంటున్నారు. కాబట్టి జీవితాన్ని అందంగా మార్చుకోవటం నీ చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి దాన్ని అమర్చుకునే బాధ్యత నీదే. కావున నమ్మకం, శ్రద్ధ, సబూరి అనే వాటిని తప్పకుండా పెంచుకొని నీ జీవితాన్ని నువ్వే అందంగా మలుచుకో. అందమైన గూడు లాంటి ఒక ఎలాంటి సమస్యలున్నా పరిష్కరించుకోగల శక్తిని పెంచుకొని అందమైన జీవితాన్ని జీవించు తల్లి. ఈ నువ్వు అందంగా ఆనందంగా ఉంటేనే కదా నేను కూడా సంతోషిస్తాను. నా బిడ్డలు సంతోషంగా ఉన్నారు, ఎలాంటి సమస్య లేకుండా ఉన్నారు, అవి వచ్చినా కానీ తట్టుకునే శక్తి వాళ్ళకు ఉందని నేను కూడా ప్రశాంతంగా ఉంటాను. నేను మీతో ఎప్పుడు కూడా దగ్గరలోనే ఉంటానన్న సంగతి మర్చిపోవద్దు. ఎప్పుడు బాబా మీద భారం వేసేసాను, ఆయన చూసుకుంటాడులే అనుకోకుండా నీ ప్రయత్నం అనేది నువ్వు చెయ్యి. నీ ప్రయత్నం చేసినప్పుడు ఫలితం రాకుండా ఎలా ఉంటుంది? నీ బాబా ఎప్పుడు కూడా నీకు అండగా ఉంటాను తల్లి. బాబా, నా సమస్యల నుంచి నేను బయటికి రాలేకపోతున్నాను, నా వల్ల కావడం లేదు అనే మాట నీ నోటి వెంట రాకూడదు. బాబా, నాకు ధైర్యాన్నివ్వు, నా సమస్యలకు పరిష్కారాన్ని చూపించు, ఎక్కడ వెతకాలో కొంచెం సహాయం చెయ్యి. ఇలాంటి మాటలు మాత్రమే మాట్లాడినప్పుడు తప్పకుండా నీ సమస్య నుంచి ఎవరి సాయం లేకుండా నువ్వే బయటపడతావు. అలా కాకుండా బెంబేలెత్తిపోతే అది ఇంకా పెద్దదిగా కనిపిస్తుంది. కాబట్టి ఇవన్నీ అర్థం చేసుకొని నీ జీవితాన్ని అందంగా మార్చుకో తల్లి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.